ఆదివాసులను ఐక్యం చేస్తూ శాంతియుత వాతావరణంలో ధర్మయుద్ధం అంటూ ఉట్నూరులో పెద్ద ఎత్తున సభ నిర్వహించారు. ఈ ధర్మయుద్ధంలో కీలకంగా లంబాడాలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలన్న ఏకైక నిర్ణయంతో అందరూ కూడా పార్టీలకు అతీతంగా ఐక్యమైన పరిస్థితి ధర్మయుద్ధం. ప్రస్తుతం ఈరోజు జరిగిన ఉట్నూరు బహిరంగ సభ అన్ని కోణాల్లో కూడా ఒక శాంతియుత వాతావరణంలో జరిగిన ఆదివాసుల ఐక్య సభగా బయటకు కనిపించింది. నిన్నటి వరకు ఏం జరుగుతుందో, ఎలాంటి ఆందోళనలు ఉంటాయో అన్న ఒక టెన్షన్ వాతావరణం, ప్రభుత్వం కూడా స్వేచ్ఛాయుత వాతావరణం ఇచ్చి ఈ సభను నిర్వహించేలాగా చూసింది. ఎట్లా చూడొచ్చు ఈ ధర్మయుద్ధం ద్వారా ఐక్య కార్యాచరణతో ఆదివాసులు ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు? ఏంటి పూర్తి స్థాయిలో ధర్మయుద్ధానికి సంబంధించిన వివరాలు?
ఈరోజు వాళ్ళు ధర్మయుద్ధం పెట్టింది, సుప్రీంకోర్టులో కేసేశారు. దానికి సంబంధించిన సమాన్లన్నీ కూడా మన స్టేట్కి వచ్చినాయి, దాంతోపాటు మిగతా రాష్ట్రాలు వెళ్ళినాయి. ఆ యొక్క దానికి రిప్లై ఇవ్వాలని వాళ్ళు ధర్మయుద్ధాన్ని ఇక్కడ ప్రకటించడం జరిగింది. ఎవరికో వ్యతిరేకంగానో కోపమో దేశమో అల్లర్లు సృష్టించాలనే కాన్సెప్ట్ కానే కాదు. కానీ ఇక్కడ పోలీసులను విపరీతంగా మోహరించుకొని భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం అనేది కొంత నాకు విచిత్రం అనిపించింది. ఎందుకంటే వాస్తవంగా ఆదివాసులు కూడా ఎక్కడ కూడా విధ్వంసం చేయాలనుకోరు, ఎక్కడ కూడా చేయరు కూడా. మా వాళ్ళు చాలా శాంతియుతంగా ఉంటారు, పీస్ఫుల్గా ఉంటారు. ఈరోజు ప్రభుత్వాలు కూడా తప్పకుండా ఏదైతే రిప్లై పంపాలో ఆ రిప్లై పంపిస్తాం. ఈరోజు అధికార పార్టీ ఎమ్మెల్యేగా నేను కూడా చెప్తున్నా, ఏదైతే గతంలో జరిగిన ఏదైతే ఎస్ఆర్ఎస్ నో అంటే నో ఏదైతే అంశం ఉందో ఆ దానికి సంబంధించిన రిప్లై గవర్నమెంట్కి పైన పంపిస్తే దానికి సంబంధించిన ఫర్దర్ ప్రొసీజర్ ఏదైతే ఉందో ఆ రకంగా మేము ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది.
జాతా రాజ్యమా అని అంటే జాతి వైపే నిల్చుంటా అంటూ మీరు మాట్లాడారు, ఎట్లా చూడొచ్చు?
100% బాబాసాహెబ్ అంబేద్కర్ని నేను నమ్ముతా, అతని సిద్ధాంతాన్ని నమ్ముతా, ఈరోజు రాజ్యాంగాన్ని నేను నమ్ముతా. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకసారి ఒక సందర్భంలో మీలాంటి మీడియా మిత్రులు అడిగినప్పుడు దేశానికి సమస్య వస్తుంది, నీ జాతికి సమస్య వస్తుంది అన్నప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ నా జాతి వైపు ఉంటాను అన్నాడు. నేను కూడా జాతికి సమస్య అయినప్పుడు తప్పకుండా జాతి పక్షాన ఉంటా, దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
పార్టీలకు అతీతంగా ఉన్న నేతలు కూడా వివిధ సభల్లో ఉన్న సమయంలో ఐక్యంగా ఉండాలి, రాజకీయాల్లో కూడా ఐక్యంగా ఉండాలి. రాజకీయాలు అనేసరికి విభిన్నంగా విడిపోతున్నాం, కలిసి ఉంటేనే కలుసుకోమని చెప్తున్నారు. కొంతమంది నేతలను కూడా తిట్టడం ఆపేసి ఐక్యంగా ముందుకోవాలని చెప్తున్నారు. ఎట్లా చూడొచ్చు ఈ మాటను?
మా రాజకీయ నాయకులను తిట్టడం అయితే నేను అసలే అది ఒప్పుకోను, అది కరెక్ట్ కూడా కాదు. నేనైతే కాంగ్రెస్ పార్టీ లీడర్ అయినప్పుడు కూడా, ఎమ్మెల్యే అయినప్పుడు కూడా నేను నాగేష్ సార్ని ఉద్యమాలకు సంబంధించిన అంశాలు నాగేష్ గారినో కోవలక్ష్మినో ఇంకెవరిని కూడా తిట్టేయడానికి లేదు. ఉన్న నాయకుల్ని కాపాడాలని ఉన్నటువంటి ఉద్యమకారులను కోరుకుంటున్నా. ఈరోజు చాలామంది పార్టీని బేస్ చేసుకొని వ్యక్తిగతంగా కక్షలు కట్టుకొని వాడస్తలేడు వీడు సరే వ్యక్తిగతంగా ఏమైనా పనులు ఉంటాయి కాబట్టి నేను ఈ మీటింగ్కి 4 గంటల టైంలో వచ్చిన, వాస్తవంగా 11-12 గంటల మీటింగ్ స్టార్ట్ అయింది. నేను రావడానికి కారణాలు ఏంటిది, నా వ్యక్తిగతంగా నేను ఆ ప్రాంతంలో ఉన్న నా వేరే అఫీషియల్గా కొన్ని కార్యక్రమాలు కావచ్చు ఉండొచ్చు, సరే వాళ్ళు కూడా ఏదైనా సందర్భం రాకపోవడము ఇంకేదైనా ఉండొచ్చు. కానీ ఈరోజు ఆ ఉద్యమాలు ఈ స్థాయికి వచ్చాయంటే వాళ్ళ సహకారం ఉందా లేదని కూడా ఒకసారి ఆత్మవిమర్శన చేసుకోవాలి. ఇది సోయం బాపురావు కావచ్చు, ఆత్రం సక్కయ్య గారు కావచ్చు, లేకపోతే ఉన్నటువంటి నాగేష్ సారే కావచ్చు, లేకపోతే సరే వీళ్ళని ఇక్కడ తిట్టాం, మరి మిగతా ప్రాంతాల్లో ఎమ్మెల్యే లేరా అంటే నేను ఏమంటున్నానంటే ఎమ్మెల్యేను తిట్టినంత మాత్రాన సమస్యకు పరిష్కార మార్గాలు కావు. ఈరోజు ఎమ్మెల్యేలతోటి కలిసి ఇది చేయాలి, తప్పకుండా పార్టీలకు అతీతంగా గుమిగూడాలి. అదేవిధంగా ఈ యొక్క అంశాలన్నీ కూడా కొన్ని చాలా క్రిటికల్ అంశాలు, కొంత ఇంటలెక్చువల్గా ఆలోచన చేసి ముందుకెళ్ళేట్టు ఉంటాయి.
ఒకప్పుడు ఆదిలాబాద్ అంటేనే ఇక్కడ లంబాడా ఉద్యమం, లంబాడాలకు వ్యతిరేకంగా ఉద్యమం సాగుతుందంటేనే రక్తపాతంతో మొదలయ్యే ఉద్యమం అన్న ఒక బిరుదు పడిపోయింది, ఒక కేరాఫ్ అడ్రస్గా నిలిచిపోయింది. ప్రస్తుతం సాగబోయే ఈ ఉద్యమాన్ని, ఆదివాసీల ఐక్యతను ఏ విధంగా చూడొచ్చు ఫైనల్గా?
ఆదివాసులు రక్తపాతం చేయరు, ఇప్పటి వరకు కూడా రక్తపాతం జరగలే. 2017లో ప్రత్యక్ష సాక్షిని నేను. ఆ రోజులో ఆ ఉద్యమంలో 52 కేసులు అక్కడ అవే కేసులు బుక్ అయినాయి, ఇప్పటికీ నాకు అవే కేసులు ఉన్నాయి. నేను ఏమంటున్నానంటే ఆదివాసులు ఎక్కడ కూడా రక్తపాతం చేయలే. ఒక 2017లో బేతల్గూడలో జరిగిన చెప్పుల దండ కుమ్రంభీం విగ్రహంతో కొంత ఆదివాసులు ఆవేశానికి గురై కొంత విధ్వంసం సృష్టించారు. ఈరోజు పోరుగడ్డలో పోరాటం చేసినటువంటి కుమ్రంభీంకే చెప్పుల దండాలు వేశారు. అది ఎవరనే ఆలోచనతోటి మరి ఆ రోజులో ఆ రకమైన ఉద్యమం జరిగింది. దాంట్లో ప్రత్యక్ష సాక్షిని నేను A3గా నేను కేసులో ఉన్నా కాబట్టి నేను తెలుసు. కాబట్టి ఆదివాసులు ఎక్కడ కూడా రక్తపాతం జరగాలని కోరుకోరు. ఈ ప్రాంతం కూడా చాలా పీస్ఫుల్ ప్రాంతం. కానీ కొంతమంది దీన్ని వాంటెడ్లీ హైప్ చేస్తున్నారు. ఇది ఇంటెలిజెన్సా ఇంకెవరా ఎవరా అనేది చూసుకోవాలి. నిజం చెప్పాలంటే కొన్ని విషయాలు కొన్ని పేలుర్స్ అనేవి ఉన్నాయి, దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
ఇది ఓవరాల్గా చెప్తుంది. జాతి వరకు ఉంటే జాత దేశమా అంటే నేను అంబేద్కర్ సిద్ధాంతం ప్రకారం జాతి వైపే నిల్చుంటాను, జాతిలో అందరూ ఐక్యంగా ఉండాలి. రాజకీయాల్లో కూడా పార్టీలకు అతీతంగా ఈ ఐక్యవేదిక మీదకి వచ్చిన సందర్భంలో ఈ జాతిని కాపాడుకునేందుకు ముందుకు వెళ్ళాలి, అందుకు మొదటి వరుసలో నేను ఉంటానని చెప్తున్నారు. ఇక్కడున్న ప్రాంతం అంతా ప్రశాంత వాతావరణంలో ఉద్యమాలు చేసిన ప్రాంతం, ఇక్కడెక్కడా కూడా రక్తపాతం జరగలేదు. ఆదివాసీలు ఎప్పుడు కూడా రక్తపాతాన్ని కోరుకోరంటూ చెప్తున్నారు MLA Vedma Bojju Patel. Camera person Praveen Naresh, TV9, Utnoor నుండి.